ఇటు నుంచే కదా కనబడతాయి.
అయిన తర్వాత మాట్లాడదాం. ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు వెళ్ళింది బస్సు
నుంచి బాగా కనబడతాయి. మన ఇంట్లోకే కలుస్తుంది ఆ దారి.
నిజానికి మన జానకి కదా.
తిరుపతి
లాస్ట్లో కలుస్తుంది.
కొండపైకి బస్సు ఎలాగ వెళ్తుందో చూడండి.
ఎలా వస్తారు ఎవరు మరి తిరుపతి అన్నారు, మరి వెళ్ళడం మానేస్తారు.
ఘాట్ రోడ్.
ఈ దారి పైనుంచి కదా
ఆ, అన్నీ ఉంది, అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ చేద్దాం.
9:30 అయింది. 1, 10:30. నడక బాబాయ్, సాయంత్రం అంటే 2, 3 అవుతుంది.
సరే.
మేము 10ంటికి మొదలెట్టాం అంతా చేసుకొని. 10ంటికి మొదలెడితే సాయంత్రం 4 అయింది. ఏదో వచ్చేసాంలే, ఏముండదు ఇంకా అక్కడ. ఏదోటి చెట్లు ఏవోటి ఉంటాయి కదా, తినేయడమే. అవి చేసుకొని మరమరం నిమ్మకాయ రసాలు అలాంటివి కొనుక్కొని తినేస్తాం. అయితే ఆకులు లగేజ్ అంతా పైకి పంపించేవాళ్ళు. బస్సు వస్తుంది కదా, బస్సు అక్కడే ఉంటాయి. బస్సు అక్కడే ఇచ్చేసి సీట్ మళ్ళీ తీసుకుంటాం. మనం వెళ్ళేటప్పటికి లగేజ్ అక్కడికి వచ్చి ఉంటుంది.
కొండ కొండ తగిలినట్టు ఉంటుంది అలాంటి కెమెరా కూడా బస్సు.
ఎక్కానా? అది ఎక్కువ, ఇది ఎక్కువ.
కానీ నేను నెమ్మదిగా వెళ్తాను.
శ్రీవారి మెట్లు ఎక్కాం, ఇది ఎక్కాం. మేము ఎప్పుడు వెళ్ళినా నడ్డానికి ఎక్కుతాం స్నానానికి బస్సు. లగేజీలు అన్నీ
కానీ కొంచెం
మీరు ఎప్పుడైనా వెళ్ళాలంటే కరెక్ట్గా వెళ్ళినా శ్రీవారి మెట్లు
మా సంతోష్ పెళ్ళైన తర్వాత వచ్చినప్పుడు ఎక్కుతాను.
మెట్ల
కాల్తో వస్తాను
కోళ్ళతోటి వచ్చి వాళ్ళు ఎక్కినా ఎక్కకపోయినా
అంటే పాత దారి.
ఆ, ఆ.
నేను అంగాన్న వచ్చి ఎక్కేస్తాను.
శ్రీవారి మెట్లు అంటే
ఇదిగో కొండ ఎక్కుతున్నా అన్నయ్య బస్సులో.
నువ్వు అనుకున్న వాళ్ళకన్నా వస్తేనే
చెట్టు
ఏమో నడిపిస్తాడేమో ఆ దేవుడు మహిమ ఉంటే వాళ్ళని నడిపిస్తాడు.
ఆవిడ ఎక్కదు.
నేను నడిపించమనుకుంటా, కానీ వాళ్ళు నడుస్తారని మాత్రం నేను మొక్కను.
నేను గోవిందరాజ స్వామి
అనకాపల్లి కోళ్ళు అయితే
నేనే నడుస్తాను కానీ ఎవరు నడుస్తారని మాత్రం మొక్కను దేవుడికి.
గోవిందరాజ స్వామి
ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు ఎలాగుంటాయో, ఆ దేవుడి లీలలు ఎలాగుంటాయో వాళ్ళే
100. ఎవరు?
నడుస్తారు.
ఆ, అదే శివాలయం వెళ్ళాలి, మనం శివాలయం వెళ్ళామా?
ఎవరికి ఎక్కడికి ముడి పెట్టించాడో దేవుడు తెలీదు.
ఇంకా మనం మళ్ళీ ఒక రోజు వెళ్దాం అన్నాడు.
ఏడు కొండలు ఎక్కుతున్నాం ఆ మహానుభావుడు.
ఇంకా అక్కడ కూడా
అందరూ కొండల పైన
ఆ, అదే ఇంక ఇప్పుడు వెళ్ళట్లేదు, తర్వాత వెళ్దాం అన్నాడు.
నారాయణ నారాయణ జయ శ్రీమన్నారాయణ, నారాయణ నారాయణ జయ శ్రీమన్నారాయణ,
మనం అక్కడికి వెళ్తేనే ముందు ఈ దర్శనం
కానీ కనబడ్డ మనిషి
నారాయణ హరి నారాయణ జయ శ్రీమన్నారాయణ.
ఇప్పుడు అవ్వదు, సాయంత్రం అయినా మనం మెట్లు
గ్లాసులు లేకుండా ఉంటే ఇంకా క్లియర్గా వస్తాయి.
తర్వాత
కానీ కింద
గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గో ఆ గోకుల
మరి ఎక్కడికైనా తిరుగుదామంటే
కొండమంది రే కొండమంది ఇష్టం వదిలే, ఏం పర్లేదు.
నందన గోవింద. ఏడు కొండల మహానుభావుడు,
ఏం కొండ అంటే కొండ.
దర్శనంలో ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొస్తాడు, చుట్టూ తీసుకొస్తాడు.
ఏడు కొండల్లోని నిలుసున్న తండ్రి.
తీసుకెళ్ళలేదు అర్థమైంది.
అదంతా 8,000 ఉండదు.
ఈ టైంలో అవన్నీ చేసుకోవడానికి
పెట్టాడు మా అబ్బాయి
డబ్బులు దొబ్బుతుంది నెలకి 10,000 ఎంత ఊరుకుంటే
సూపరు. మా వెంకన్న బాబు పుణ్యమంట మీ నోట ఆసారన దేవుడు కరుణింతే.
అయినా లేకపోతే మానేసి వెళ్ళిపోయి డాడీ నువ్వు కూడా అలా
నెలకి ఇంకా రాలేదు.
చేసినాడు.
చూడమ్మా ఎంత ఎత్తుందో.
మరి ఏడు కొండలు వెంకన్న బాబు అంత శ్రమపడి ఎక్కిన మూలాన్నే
కొండ ఎక్కినట్టు ఉందరో.
అంటే కొండలు చాలా ఉన్నాయి ఇంకా.
ఈరోజు మనం అందరినీ కూడా రప్పించినాడు మహానుభావుడు.
మళ్ళీ ఆగస్టే.
చూడండి, కనులు వైభోగంగా ఉంటుంది కొండ. ఏడు కొండల్లో ఉన్నాడంటే మహానుభావుడు. వరాహస్వామిని సోటడిగి మొత్తంగాన ఆయన ఉంటున్నాడు.
కబ్జా చేసేది
కబ్జా చేశారు కదా,
వరాహస్వామిని చిన్న అడిగి
చిన్న చోటు అడిగారు వరాహస్వామిని, మొత్తం ఆక్రమించుకొని కూర్చో. ఇవాళ ఆయన్ని మహానుభావుని దర్శించుకునే వాళ్ళు కొంతమందే, వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వాళ్ళు ఎక్కువ. ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు
300 వాడికి ఎదరేసుకుని
ఈ కోతులు కదా నల్లగా ఉన్నాయి కదా.
అయితే నా మరంట
కోతులు ఉండవట ఎన్న చోట.
ఏంటి పెడతాడు సంతకం ఉన్నాడు ఆడి దువ్వని పేరు
అది ఎక్కువసేపు వెళ్తాను.
ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీలో ఎలాగ అనిపించింది.
వెంకటేశ్వర స్వామి పుణ్యం ఉంటే.
ఇలా ఉంటుంది రోడ్డు, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి పాము మెలికలు తిరుగుతున్నట్టు ఉంటుంది.
కూడా చెమటలు పడుతుంది.
కేశవ నారాయణ గోవింద మాధవాయ గోకుల నందన గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ. ఫారెస్ట్ ఏరియా అంతే. ఇంకా
ఉందా మధ్యలో నువ్వెందుకు మధ్యలో తిరిగి నరదముండలాగా సగం తగనంగా.
అట్లా దొరగాలి చాలా.
ఇక్కడ ఎక్కడ ఉన్నాయి ఎర్రచందనం చెట్లు?
అదంతా ఎర్రచందనమే, అదంతా ఎర్రచందనమే.
ఏం కాదు.
ఇక్కడి నుంచి లొకేషన్ బాగుంటాయి. కొండపైకి వచ్చేసాం. తిరుమల కొండపైకి వచ్చేసాం. తిరుమల తిరుపతి వెంకటేశ శ్రీనివాస, నిన్ను నమ్మి వచ్చినాము వెంకటేశ. ఆపద మొక్కుల.